మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి సమూయేలు మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయాన్ని మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగా ఈ దినమందు ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. ఇరవై రెండవ వచనం, గనుక యెహోవా నీవు వారి మాటలు విని వారికి ఒక రాజును నియమించుమని సమూయేలునకు సెలవీయగా, సమూయేలు మీరందరూ మీ మీ గ్రామములలో పొండని ఇశ్రాయేలుకు సెలవిచ్చెను. చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని బట్టి దేవుని సహాయాన్ని కోరుకుందాం. పరలోకమందున్న మా ప్రియమైన తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఉన్నవాడా, అనువాడా, నిరంతరమున్న దేవా, నిత్య నివాసివైన తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, ఈ దినమందు, ఈ సమయమందు మీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రములు తండ్రి. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. పాటలు పాడిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. వాక్యము చదువుకొనుండగా దీవించుతండి, ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడండి. దీనదాసుని మరుగుపరచండి. నీ జ్ఞానము, నీ తెలివి, వివేకం అనుగ్రహించి గ్రంథములోని మాటలు వివరించుటకు తగినటువంటి జ్ఞానం దయచేసి కాపాడుమని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు సోదరి సోదరులారా, సమూయేలు గ్రంథము
మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము మనం చదువుకొని ఉన్నాం. వారు రాజు కావాలని కోరినారు. ఐదవ వచనములో ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, నీవు వారి మాటలు విని వారికి ఒక రాజును నియమించుమని సమూయేలుతో చెప్పాడు.
ప్రభు మరొక మాట ఇలా అన్నాడనమాట, వారు నిన్ను విసర్జింపలేదు కానీ తమ్మును ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు అని ఆయన తన ఆవేదనను వ్యక్తపరిచినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇప్పుడు రాజు నియమించమని దేవుడు చెప్పాడు. అయితే ఆ రాజు దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలను ఏ విధంగా తాను పరిపాలిస్తాడో ఆ సంగతిని ఇశ్రాయేలు పెద్దలందరినీ పిలిచి చెప్పినాడు. దాని గురించి కొంత చదువుకుంటూ ఆలోచన చేద్దాం. ఎనిమిదవ వచనము చదువుతున్నాను. వారు నన్ను విసర్జించి ఇతర దేవతలను పూజించి నేను ఐగుప్తులో నుండి వారిని రప్పించిన నాటి నుండి నేటి వరకు తాము చేయుచు వచ్చిన కార్యములన్నింటి ప్రకారముగా వారు నీ ఎడల జరిగించుచున్నారు. వారు చెప్పిన మాటలను అంగీకరించుము అని రాయబడింది. ప్రభు అంటున్నాడు, వారు నన్ను విసర్జించినారు అన్నాడు. వారు నన్ను విసర్జించినారు. జీవంగల దేవుణ్ణి వారు విసర్జించి ఎవరిని సేవించినారు వాళ్ళు అంటే ఇతర దేవతలను పూజించిరి. ఇతర దేవతలను పూజించిరి. ఇప్పుడు దేవతలు వేరు, దేవుడు వేరు. దేవుడు అనగా ఆయన సృష్టికర్త, మన నిర్మాణకుడు ఆయన అనేది మనకు అర్థమవుతుంది. దేవతలు అంటే అవి మనుషుల చేతి పనులే కదా. దేవతలంటే అవి మనుషుల చేతి పనులే కదా, మనుషులు చేసినారు కదా. వాటిలో జీవం ఉంటుందా? అవి నోరుండి మాట్లాడతాయా? ముక్కుండి వాసన చూస్తాయా? కళ్ళుండి చూడగలుగుతాయా? చెవులుండి వినగలుగుతాయా? నోరుండి మాట్లాడగలుగుతాయా? అంటే అదేది కూడా వాటికి సాధ్యం కాదు. అయితే జీవంగల దేవుణ్ణి వాళ్ళు విడిచిపెట్టి ఇతర దేవతలను పూజించినారంట, పూజించినారు. నేను ఐగుప్తుల నుండి వారిని రప్పించిన నాటి నుండి నేటి వరకు తాము చేయిచు వచ్చిన కార్యములంటి ప్రకారంగా వారు నీ ఎడల జరిగించుచు ఉన్నారు అన్నాడు. ఆనాడు ఐగుప్తు నుంచి వాళ్ళు బయటకు వచ్చిన దినం మొదలుకొని ఈ రోజు వరకు కూడా, ఈ దినం వరకు కూడా వాళ్ళు అదే విధంగానే చేస్తూ వస్తూ ఉన్నారు. నన్ను విడిచిపెట్టారు, నా మాట వినటం లేదు, నన్ను పూజించటం లేదు, నన్ను ఆరాధించటం లేదు, నన్ను వెంబడించటం లేదు అని ప్రభువు సమూయేలుతో చెప్తున్న మాటలు ఇవి.
ఆలకించుదాం. వారు చెప్పిన మాటలను అంగీకరించు. తొమ్మిదో వచనంలో, అయితే వారిని ఏలబోవు రాజు ఎట్టివాడగునో నీవే సాక్షివై వారికి దృఢముగా తెలియచేయి. ఇశ్రాయేలు ప్రజలను ఏలబోయే రాజు ఎలాంటి వాడో ఎలాంటి వాడో నీవే వాళ్ళకి తెలియజేయి, నీవే సాక్షివై వారికి దృఢంగా తెలుపు, తెలియజేయి అని చెప్పాడు. పదవచనంలో సమూయేలు తనను రాజును అడిగిన జనులకు యెహోవా మాటలన్నీ వివరించి అని ఉంది. తనను రా తనను రాజును అడిగిన జనులకు యెహోవా మాటలన్నీ వినిపించి అని ఉంది. వినిపించి దేవుడు ఏం చెప్పాడో అవన్నీ కూడా వారికి వినిపించినాడు. పదకొండవ వచనంలో ఇలాగూ చెప్పెను, మిమ్మును ఏలబోవు రాజు ఎట్టివాడుననగా మిమ్ములను మిమ్మును ఏలబోవు రాజు ఎట్టివాడగుననగా అతడు మీ కుమారులను పట్టుకొని. నెంబర్ వన్, అతడు మీ కుమారులను పట్టుకొని. నెంబర్ టూ, తన రథములను తోలుటకును తన గుర్రములను కాపాడుటకును వారిని ఉంచుకొనును అన్నాడు. మీ కుమారులను పట్టుకుంటాడు. తర్వాత తన రథములను తోలటానికి తన గుర్రములను కాపాడడానికి వారిని ఉంచుకొనును ఉంచుకొనును అన్నాడు. ఉంచుకొనుట అంటే ఇది మహా భయంకరమైన మాట ఇది, అవునా? ఒకడు దాన్ని ఉంచుకున్నాడు అంటాను చూడండి, అట్లా అన్నమాట. ఉంచుకొనుచు వచ్చును అనే సంగతి జ్ఞాపకం చేశాడు. ఇంకా ఏమంటున్నాడు? కొందరు అతని రథముల ముందర పరిగెత్తుదురు అన్నాడు. రథముల ముందర పరిగెత్తుతున్నారు. రథములు ఎంత వేగంగా పరిగెత్తుతాయో మనకు తెలుసు. ఆ విధంగా రథముల ముందు పరిగెట్టట్టు చేస్తాడయ్యా మిమ్మల్ని ఏలబోయే రాజు అని తెలియజేశాడు. వచనం పన్నెండులో అతడు వారిని తన సైన్యములో సహస్రాధిపతులుగా పంచద దశాధిపతులనుగా నియమిస్తాడు. తన భూములను దున్నుటకును వాటి పంటను కోయుటకును తన యుద్ధాయుధములను తన రథముల సామానులను చేయుటకును వారిని ఏర్పరచుకొనును అని జ్ఞాపకం చేశాడు. దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.
తన సైన్యములో సహస్రాధిపతులుగా, పంచాదాస్పతులుగా నియమిస్తాడు. తన భూములను దున్నుటకు, వారి పంటను కోయటకు, తన యుద్ధాయుధములను మోయటానికి నియమించుకుంటాడయ్యా అని చెప్పినారు. పదమూడవ వచనం, మీ కుమార్తెలను భక్ష మీ కుమార్తెలను భక్షకారులుగా, బోనకత్తులనుగా, రొట్టెలు కాల్చువారినిగా పెట్టుకొనును. ఎంత భయంకరంగా ఉందో చూడండి మాటలు. పద్నాలుగు వచనంలో, మీ పొలములలోను మీ ద్రాక్ష తోటలలోను ఒలీవ తోటలలోను శ్రేష్టమైన వాటిని తీసుకొని తన సేవకులకు ఇచ్చును. శ్రేష్టమైన వాటిని తీసుకుంటాడయ్యా. ద్రాక్ష పండ్లు, ఒలీవ తోటలను, శ్రేష్టమైన వాటిని తన స్వాధీనం చేసుకుంటాడు, తన సేవకులకు ఇస్తాడు అని ప్రభు చెప్పాడు. పదైదు వచనం, మీ ధాన్యములోను ద్రాక్ష పండ్లలోను పదవ భాగము తీసి తన పరివార జనమునకు, సేవకులకు ఇస్తాడు ఇస్తాడు. మీ దాసులను, మీ పనికత్తెలను, మీ పశువులలోను, మీ గాడిద భవనులను శ్రేష్టమైన వాటిని పట్టుకొని తన పని కొరకు ఉంచుకొనును. మీ మందలో పదవ భాగము పట్టుకొనును. మీ మట్టుకు మీరు అతనికి దాసులగుదురు. ఆ దినమున మీరు కోరుకొనిన రాజును బట్టి మీరు మొరపెట్టినను యెహోవా మీ మొర వినకపోవును అనెను అనే మాట వ్రాయబడింది. ఇవన్నీ చేస్తాడు తాను. అయితే సౌలు రాజు లేదా మీకు రాజుగా ఉండబోయేటువంటి ఆ రాజు ఇవన్నీ చేసినప్పుడు, మీకు ఇబ్బంది కలిగించినప్పుడు మీరు నాకు మొరపెడతారు, మీరు నాకు ప్రార్థన చేస్తారు, అప్పుడు నేను మీ ప్రార్థన వినకుందును, మీ మొర వినకుందును అని దేవుడు చెప్పినట్టుగా లేఖనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. పంతొమ్మిది వచనంలో, అయినను జనులు సమూయేలు యొక్క మాట చెవిన బెట్టనొల్లక అలాగున కాదు. ఇన్ని చెప్పిన కానీ, ఇన్ని చెప్పిన కానీ, ఇన్ని చెప్పిన కానీ సమూయేలు యొక్క మాట చెవిన బెట్టనొల్లక అన్న మాట ఉంది. సమూయేలు చెప్పే మాటలు వాళ్ళకి ఏమాత్రం కూడా బుర్రకెక్కటం లేదు.
ఇంత వివరంగా దేవుడు ఆజ్ఞాపించినప్పటికీ వారు మాత్రము వినటం లేదు. దేవుని మాట వినటం లేదు, సమూయేలు మాట వారు వినటం లేదు. అలా కాదు, అలా కాదు, జనములు చేయు రీతిని మేమును చేయునట్లు మాకు రాజు కావలెను, మా రాజు మాకు న్యాయము తీర్చును, మా ముందర పోవచ్చు, అతడే మా యుద్ధములను జరిగించుననిది. సమూయేలు జనుల యొక్క మాటలన్నిటినీ విని యెహోవా సన్నిధిని వాటిని వివరించెను. సమూయేలు వారి మాటలు విని ఆ మాటలన్నీ కూడా యెహోవా సన్నిధిలో వివరించెను. దేవునికి చెప్పాడు, అయ్యా పరిస్థితి ఇది, వారు వినే స్థితిలో లేరు, వారు నీ మాట ప్రకారంగా నడుచుకునే స్థితిలో లేరు, ఈ మాటలు ఇవన్నీ వివరించినాడు, వివరించాడు, వివరించాడు, వివరించాడు. దేవుని సన్నిధిలో, యెహోవా సన్నిధిలో వాటిని వివరించెను అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. వాటిని వివరించెను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇరవై రెండవ వచనం మనం చూడగా, యెహోవా నీవు వారి మాటలు విని వారికి ఒక రాజు నియమించుమని సమూయేలునకు సెలవేగా, సమూయేలు మీరందరూ మీ మీ గ్రామములకు పోండని ఇశ్రాయేలీయులకు సెలవిచ్చెను అన్నమాట వ్రాయబడి ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని మాట వినటము ఎంతో మంచిది. దేవుని మాట వినని వాడు ఇంకా ఎవరి మాట కూడా వినడు. దేవుని మాట వినని వినని వాడు ఇక ఎవరి మాట కూడా వినడు. దేవుని మాట వింటే మనిషి బ్రతుకుతాడు. దేవుని మాట కంటే తన మాటనే చెల్లాలి, తానే చెల్లాలి, తన ఉద్దేశం నెరవేరాలి అనుకుంటే గనుక ఇక ఆ వ్యక్తి ఎప్పటికీ బాగుపడడు. బాగుపడినట్టు చరిత్రలోని లేదు అసలు. అవునా? నేటి సమాజం అట్లా ఉంది. ఆనాడు అట్నే ఉన్నారు వాళ్ళు. వీళ్ళందరి గురించి ఒక పేరు పెట్టాడు దేవుడు, లోబడనొల్లని ప్రజలు అన్నాడు. నిజమే కదా? లోబడనొల్లని ప్రజలు. వారికి ఎంత చెప్పినా అర్థం కాదు, వారు ఎంత చెప్పినా వినరు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ విషయాలు ఆలకించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను.
ఇక దేవుడు వదిలేస్తే వారి పరిస్థితి ఏమైందో తర్వాత వచనాల్లో మనం చూద్దాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ లేఖన భాగం దీవించి ప్రజలకు మీరు వినిపించినందుకై స్తోత్రాలు. దేవా, వారు వినగలిగిరి వారి జీవితాల్లో కార్యం జరిగించండి. మీ కృప దయచేసి కాపాడి సహాయపడమని, మరో సందేశంతో మేము మరలా కలుసుకునే భాగ్యం దయచేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది. అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.